నా పేరు కాటా అప్పారావు అండి, తుళ్ళూరు గ్రామ రైతుని. నేను చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోవటం వల్ల నేను కూడా ఇక వ్యవసాయంలో దిగి వ్యవసాయం చేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోవటం, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఇక్కడ రాజధాని ఒక రాజధాని నిర్మించుకోవాలి. ఈ ప్రాంతంలో భూములు ఈ ప్రాంతంలో అంతా కూడా పరిశీలించి ఈ ప్రాంతంలో రాజధాని నిర్మాణాలు చేపడతాం, మీరు భూములు ఇవ్వండి అని చెప్పి మా దగ్గరకు వచ్చి అడగటం జరిగింది. పదమూడు జిల్లాలు ఉన్నాయి, లక్షల ఎకరాల పొలం ఉంది, మేము భూములు ఎట్టిస్తామండి, మా భూములు అడగటం ఏంటి, ఇంత ఇన్ని లక్షల ఎకరాలు ఉండగా మా భూములే ఎందుకు ఇవ్వాలని చెప్పి మేము ఆ రోజు అడగటం జరిగింది. వారు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది రాష్ట్రానికి నడిబొడ్డున ఉంది, అటారు జిల్లాలు ఇటారు జిల్లాలు మధ్యలో ఈ ప్రాంతం ఉంది, పక్కన పవిత్ర కృష్ణానది ప్రవహిస్తుంది. ఇక్కడ రాబోయే వంద సంవత్సరాలకు కూడా నీటికి ఎటువంటి తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేని ప్రాంతం. ఒక పక్క విజయవాడ నగరం ఉంది, మరో పక్క గుంటూరు నగరం ఉంది, చెన్నై కలకత్తా నేషనల్ హైవే ఉంది, అదేవిధంగా బందర్ పోర్ట్ ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, విజయవాడ రైల్వే జంక్షన్ ఉంది. కాబట్టి ఈ ప్రాంతం అయితే త్వరితగతిన అభివృద్ధి చెందిద్దని మీ దగ్గరికి వచ్చాం అని వారు చేసినటువంటి అభ్యర్థన మేరకు మేమందరం కూడా మాట్లాడుకొని ప్రజల భవిష్యత్తు కోసం రాష్ట్ర రాజధానికి మేమందరం కూడా భూములు ఇవ్వటానికి ఒప్పుకోవడం జరిగిందండి. మూడు వంతులు తీసుకొని ఒక వంతు అంటే మేము ఎకరం ఇస్తే మాకు ఇరవై ఐదు సెంట్లు మాత్రమే మాకు ప్లాట్ల రూపంలో ఇచ్చారు. ఇక్కడ నవనగరాలతో కూడినటువంటి రాజధాని నిర్మాణాలు చేపడతామని చెప్పి మాకు వాగ్దానం చేశారు. పరిపాలనా భవనాలు, high court, M L A, M L C quarters, I A S, I P S buildings, మరెన్నో ప్రభుత్వ భవనాలన్నీ కూడా దాదాపుగా కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని తొంభై శాతం పూర్తయిపోయినాయి. పనులు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద రోజుకు మూడు షిఫ్టుల చొప్పున ఇక్కడ అంగరంగ వైభవంగా ఆ రోజు పనులు కూడా బాగా స్పీడ్గా జరిగినాయి. వారు చెప్పినట్టుగానే ఇంకో రెండు మూడు సంవత్సరాల్లోనే చాలా వరకు నిర్మాణ పనులు అయిపోతాయి అనుకున్నాం. అంతలోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావటం, వారి అబద్ధాలు చెప్పి అమరావతి మీద బురద జల్లి అమరావతి మీద విషం చిమ్మి అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణ పనులన్నీ కూడా అర్ధంతరంగా ఆపేసి ఆయన తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం మూడు రాజధానుల నిర్ణయం. మూడు రాజధానులు కాదు, మాకు ఏకైక రాజధాని అమరావతి కొనసాగించాలి, మాకు సిఆర్డీకి మధ్య ఒప్పందం ఉంది, ఒప్పందాన్ని ఎవరు కూడా ఉల్లంఘించడానికి అవకాశం లేదు, ఏ దీంట్లో ఏ మార్పులు చేర్పులు చేయాలన్నా కానీ రైతులు సిఆర్డీఏ అంగీకారం మీదే చేయాలని చెప్పి ఆ రోజు మేము శాంతియుతంగా నిరసన ప్రారంభించాం. మేము పదహారు వందల ముప్పై ఒక్క రోజులుగా పోరాటం చేశాం, ఉద్యమం చేశాం, ఏకైక రాజధానిగా అమరావతినే కొనసాగించాలని. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా అమరావతిని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలనే ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ మేము చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పి పోలీసులను వందల మంది పోలీసులను మోహరించి, అదేవిధంగా రైతుల మీద మహిళల మీద తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేసి మమ్మల్ని అందరిని కూడా పోలీస్ స్టేషన్లకు పంపించి జైళ్ళకు పంపించి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు గురి చేయటం జరిగింది.
ఏ ప్రాంతంలో ఉన్నాలైనా సరే ఆ ప్రాంతంలో వ్యవసాయం కనుక ఆ ప్రాంతంలో మంచి భూములు ఉన్నప్పుడు ఎవరైనా సరే మంచి ఆదాయం వచ్చినప్పుడు ఆదాయంతో చదివించుకొని ఉన్నత స్థానాలకి చాలా ప్రాంతాల్లో చాలామంది రైతు బిడ్డలు ఈరోజు ఎంతోమంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అటువంటి బిడ్డలు ఏదన్నా రైతుకి ఏదన్నా బంగారపు ఆభరణం ఒకటి తల్లికి చేయించినా లేదా తండ్రికి ఏదన్నా చేయించినా కానీ రైతు ఎవరైనా కానీ ఆ కొడుకు తీసేసిన టీ షర్ట్ లేదన్నా మేము టీ షర్ట్ వేసుకుని ఆడ కూర్చుంటే రైతు అనేవాడు గోచి పెట్టుకొని వ్యవసాయం చేయాలి కానీ టీ షర్ట్ వేసుకొని ఉద్యమంలో కూర్చున్నాడు, వీడు రైతు కాదు పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పి అవమానపరిచిన పరిస్థితి అండి. పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది అని మేమందరం కూడా రోడ్ల మీద కూర్చొని పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమాలు చేశాం. ఆ తర్వాత ఆయన చేసినటువంటి రాక్షస పరిపాలన ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించారు. అభివృద్ధి చేసే పార్టీకే ఓట్లేస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో అర్ధంతరంగా ఆగిపోయినటువంటి కాంట్రాక్టర్లందరినీ కూడా పిలిచి వారందరికి కూడా న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా ఎంతవరకు అయితే వర్కులు చేశారో ఆ వర్కులు చేసినంతవరకు వారికి ఎంతైతే అమౌంట్ ఇవ్వాలో అవన్నీ కూడా ఇచ్చేసి అవన్నీ కూడా పాతవి మొత్తం రద్దు చేయించి మళ్ళీ కొత్తగా టెండర్లు పిలిచారు. యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు తొంభై ఐదు పనులకు సంబంధించి అన్నీ కూడా టెండర్లు పిలిచారు. దాదాపుగా పదిహేను వేల మంది వర్కర్లతోటి ఈ రోజున ఇక్కడ హెచ్ఓడి టవర్స్ కానీ, సచివాలయం కానీ, లేకపోతే హైకోర్టు కానీ అర్ధంతరంగా ఆగిపోయినటువంటి రోడ్లన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు రోడ్లు, ఈ రోడ్లతో పాటు రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లలో పదకొండు లేఅవుట్లు, వీటితో పాటు కొండవీటి వాగు, పాలవాగు, హ్యాపీనెస్టు, అదేవిధంగా ఎన్ఆర్టీ టవర్సు, అదేవిధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా క్వాంటం వ్యాలీ, ఇవన్నీ కూడా శంకుస్థాపన చేసి ఇవన్నీ కూడా ప్రారంభించి ఇవన్నీ కూడా పనులు అంగరంగ వైభవంగా మీరు అటు వెళ్తే అందరికీ అవపడతా ఉంటుంది. వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి విశ్వంగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు రాష్ట్రంలో, వారందరికీ కూడా job calendar, mega job calendar ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వేయాలని చెప్పి ఒక ఇదిగా పెట్టుకున్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క నయా పైసా కూడా అమరావతికి పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. మేము ఇచ్చినటువంటి భూమిని అమ్మితేనే, సగం భూమిని అమ్మితేనే అమరావతి నిర్మాణాలు మొత్తం పూర్తవుతాయి.